గారు కూడా ఒక లక్ష ఒక్క లక్ష రూపాయలు ఫైవ్ లాక్స్ వా నేను ఒకటే లక్ష అడిగినా ఫైవ్ లాక్స్ ఇస్తున్నాను చాలా సంతోషం ప్రభాకర్ గారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎన్నో ఆయన ఆరోగ్యాలు కల్పించడమే కాకుండా ఆ కల్పించాలి పేద విద్యార్థుల కాలేజీ నిర్మాణం చేయడానికి వారు అండగా చైతన్స్తున్నది ఐదు లక్షల రూపాయలు ఓకేనా ఇంకొక విషయం శేఖర్ సేట్ మన ఇర్ముల్లారా శేఖర్ సేట్ గారు కూడా పేద విద్యార్థులకు నిర్మాణం చేస్తున్న కాలేజీకు వారు కూడా సొంత డబ్బులతో ఒక లక్ష పదకొండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది వారి కూడా నా యొక్క నమస్కారాలు

చెప్పండి ఈరోజు నియోజకవర్గంలో దాతల సాయంతో అందరి సాయంతో ఏదైతే జూనియర్ కాలేజ్ పేద విద్యార్థుల గురించి అన్ని వసతులతోని అన్ని ఎలా ఇవాళ్ళ ఉన్న ఆధునిక యుగంలో ఏ విధంగా అయితే టెక్నికల్గా ప్రొవైడ్ చేయాల ఆ విధంగా కూడా కాలేజీను అన్ని అంగులతో నిర్మాణం చేస్తూ ఉన్నాం దీనికి దాతలు ఎంతోమంది వారు ముందుకొస్తా ఉన్నారు వాళ్ళ సౌహృదయంతో ఎక్కడ ఒత్తిడి లేకుండా కూడా మేము మంచి కార్యక్రమం ఈ సామాజిక సేవ చేయాలి పేద విద్యార్థిని విద్యార్థులకు విద్యను నాణ్యతమైన విద్యను అందించాలి మంచి కాలేజీ కూడా ఆ యొక్క పరిసరాలు చాలా బాగుండాలి అన్ని వసతులతో కూడుకున్న కాలేజీ నిర్మాణం చేయడానికి ఈరోజు కార్తీక పౌర్ణం రోజున పవిత్రమైన రోజున ఎస్బీపల్లి సర్పంచ్ ప్రభాకర్ గారు ఐదు లక్షల రూపాయలు కూడా ఈ కాలేజీకు డొనేషన్ ఇవ్వడం జరిగింది వారికి వారి కుటుంబానికి నిజంగా చెప్తున్నా ఒక నియోజకవర్గం ఎమ్మెల్యేగా వారికి ధన్యవాదాలు నా యొక్క నమస్కారాలు కూడా తెలియడం జరుగుతూ ఉంది మరి అదేవిధంగా భగవంతుడు వారికి అన్ని విధాల ఆయురారోగ్యాలు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కల్పించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నారు అదేవిధంగా శేఖర్ సేటు ఇల్మల్లార గ్రామం వారిది చిన్న వ్యాపారి వారు నాకు చాలా అత్యంత సన్నిహితంగా ఉంటారు కాబట్టి వారు కూడా ఈ మంచి కార్యక్రమాన్ని ఈ పేదలకు చదువు మంచి నాణ్యత గల చదువును ఏర్పాటు చేస్తూ ఉన్నారు కాలేజీ నిర్మాణం చేస్తూ ఉన్నారు కాబట్టి వారు కూడా ముందుకొచ్చి తప్పకుండా నా వంతు ఒక లక్ష పదకొండు వేల రూపాయలు కూడా ఇస్తానని చెప్పి కూడా వారు కూడా చెక్దార ఇవ్వడం జరిగింది వారికి వారి కుటుంబానికి వారి వ్యాపారం కూడా చక్కగా నడవాలని చెప్పి కూడా ఆ భగవంతుని కోరుతుంది